వెలగబెట్టేది ప్రభుత్వ ఉద్యోగం నెల తిరగ్గానే ఐదంకెల జీతం అయినా కొంతమంది ప్రబుద్ధులకు సరిపోవడం లేదు లంచాల పేరుతో పీల్చి పిప్పి చేస్తూ జలగళ్ళ రక్తాన్ని పీలుస్తున్నారు లంచాలను అడ్డుకునేందుకు అవినీతి నిరోధక శాఖ ఎన్ని రకాల చర్యలు చేపట్టినా ఇలాంటి జలగల్లో మాత్రం మార్పు రావడం లేదు తాజాగా అలాంటి అవినీతి జలగను ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు వివరాల్లోకి వెళ్తే గంభివపేట మండలం లింగన్నపేట శ్మశన వాటికకు సంబంధించిన కంపౌండ్ వాల్ బిల్లు ఐదు లక్షల రూపాయల కోసం సదరు కాంట్రాక్టర్ వెంకటేష్ సిరిసిల్ల పంచాయతీరాజ్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న భాస్కర్ రావును సంప్రదించాడు తనకు రావాల్సిన బిల్లును క్లియర్ చేయాలని కోరాడు అయితే నీ బిల్లును క్లియర్ చేయాలంటే లంచం ఇవ్వాల్సిందేనంటూ సదరు అధికారి డిమాండ్ చేశారు దీంతో విధిలేని పరిస్థితుల్లో కాంట్రాక్టర్ వెంకటేష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు ఈరోజు సదురు అధికారి భాస్కర్రావు వెంకటేష్ వద్ద ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు అవినీతి జలగను ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని స్పష్టం చేశారు రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ ఇయర్స్ క్రితము కబరిస్థానికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇరవై కాంపౌండ్ వాల్ నిర్మించాడు అటు పనికి సంబంధించి ఎంబీ మరియు ఫైల్ ని ఈగారి నుండి పెట్టి ఈగా సొంతలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గా పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు అంచం డిమాండ్ చేశారు అయితే బాధితుడు వేడుకోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు అంచం వేయమని చెప్పాడు ఏడు వేల రూపాయలు అంచం ఇస్తూ ఈరోజు రెడ్డి హండ్రెడ్గా పట్టించడం జరిగింది स्पेषल को एसीबी को पर्मेंट को प्रोड्यूस करना जिला में तो प्लेस पर शुरू हो गया रिमांड रिटर्न जिला बस में करते हैं तो बाकी पैसा नहीं कंसर्न इच्छा है ना अपट लगे है ना नोट का नंबर पास कोड है ना तो 100 का पैसा इस्तेमाल इच्छा से मत सिग्नल इस्तेमाल